Hello friends, అందరికీ నమస్తే అండి. మనం ముందుగా చికెన్ కడిగి అందులోకి నిమ్మరసం పిండుకోవాలి. ఈ నిమ్మరసం పిండుకుంటే ఏంటంటే ముందుగా గట్టిగా అవుతుంది ముక్క. తర్వాత దీంట్లోకి అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం పసుపు, నెక్స్ట్ తర్వాత కారము మనం ఇలా వేసుకొని ఒకటొకటి, ఇప్పుడు ఉప్పు, తర్వాత గరం మసాలా, ధనియాల పొడి, దీంట్లోకి నెక్స్ట్ వచ్చేసి ఇది ఎవరెస్ట్ చికెన్ మసాలా, ఇది కూడా కొంచెం వేసుకోండి, మంచి రుచి వస్తుంది. ఇది కొంచెం కాశ్మీరీ చిల్లీ పౌడర్, ఇక్కడ పప్రికా కారం అంటారు, అది కూడా వేసుకుంటే మంచి రంగు వస్తుంది. ఇలా మొత్తం కలిపి పెట్టుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక గుడ్డు కొట్టేసి మొత్తం కలియబెట్టాలి దీన్ని. ఒక గుడ్డు సరిపోతుంది, ఒక కేజీ చికెన్ అయినా సరిపోతుంది. అలాగా ఇది సరిపోయాక అంటే మొత్తం కలిపాక చక్కగా కలియబెట్టండి. దీంట్లోకి ఇది చూడండి, కొంచెం కార్న్ ఫ్లోర్ వేసుకోవాలి అందాజుగా, అంటే ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. తర్వాత మైదా, ఇది కూడా ఒక టేబుల్ స్పూన్ అంతా వేసుకోండి. కొంచెం ఎక్కువే ఉంటే చక్కగా పట్టేస్తుంది అన్నట్టు. చక్కగా బాగా పట్టించేయాలి, ఏమాత్రం పిండి కనిపించొద్దు అన్నమాట. ఇలా మొత్తం చేసి తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి ఈ చికెన్ ముక్కలను. మామూలుగా వేయించిన ముక్కలు తిన్నా కూడా చాలా సూపర్గా ఉంటాయి టేస్ట్, చికెన్ పకోడీలాగా. మరి ఇలా చేసుకోవచ్చు, నెక్స్ట్ వేరే నేను చెప్తాను, అలా కూడా చేసుకోవచ్చు. అయితే ఇలా మొత్తం వేయించుకోవాలన్నమాట. మనము కొంచెం నిదానంగా లోపలికి కాలేలాగా, కొంచెం మంట మరీ పెద్దగా పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలి చికెన్ని. ఎందుకంటే బాగా పెద్ద మంట పెడితే పైనే కాలుతాయి, లోపల పచ్చిగా ఉంటాయి. అలా ఉంటే రుచి బాగుండదు. చక్కగా లోపల దాకా కాలాలి. అలాగా కాలితే చక్కగా ఉంటుంది అన్నమాట. ఇవి వేగినాక ఇలా తీసుకోండి. లేదంటే ఒకటి మనం వేయించినప్పుడు కొంచెం మనకు తెలియాలి అనుకుంటే, తెలియదు అనుకుంటే కొంచెం ఒక పీస్ తీసుకొని లాగి చూసి తిని చూడొచ్చు, ఏముంది. చక్కగా రుచిగా బాగుంది అనుకున్నప్పుడే వే తీసేయాలి మనం కడాయిల నుంచి. తీసి అన్నీ ఇలా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం ఎక్కువ కాకుండా మరీ మామూలుగా వేసుకోండి. దీంట్లోకి పచ్చిమిర్చి పొడుగ్గా కొంచెం తరుక్కుని, కరివేపాకు, ఇవి వెల్లుల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. దీంట్లోకి రెడ్ చిల్లీ సాసు, ఇది సోయా సాసు, ఇది టమాటో కెచప్, ఇవన్నీ రెడీగా ఉంచుకోవాలి. అయితే ఈ ఆయిల్లో పచ్చిమిర్చి వేసినాక చక్కగా వేపాలి. ఇవి బాగా మంచిగా వేగాలండి, రంగు మారిపోయేలాగా. ఇప్పుడు దీంట్లోకి వెల్లిపాయలు సన్నగా తరిగినవి ఉన్నాయి కదా, అవి కూడా వేసి కరివేపాకు కూడా వేసి కలపాలి. చక్కగా వేగాలన్నమాట నూనెలో. ఈ రంగు రావాలి మొత్తం, అసలే తెల్ల తెల్లగా మరి అంటే ఏముండకుండా. దీంట్లోకి మనము ఇప్పుడు సోయా సాసు అన్నీ వేసుకోవాలి. Red chilli sauce, tomato ketchup ఇవి వరుసగా వేసుకోండి. మూడు నేను చూపించాను కదా, ఆ మూడు వేసుకొని చక్కగా వీటిని కలపాలి. కలిపి బాగా మొత్తం కలియబెట్టాలి. తర్వాత దీంట్లోకి ఏంటంటే కార్న్ఫ్లోర్ కొంచెం ఓ బౌల్లో తీసుకొని వాటర్లో కలుపుకోండి. కలుపుకొని దీన్ని ఉండలు లేకుండా కలపాలి. కలిపినాక ఇందులో మనం మూకుడులో కొంచెం వాటర్ వేసి కొంచెం పలచగా చేసుకోవాలి. చేసుకొని, ఎందుకంటే మనకు కార్న్ఫ్లోర్ది వాటర్ వేయగానే చిక్కబడిపోతుంది కనుక దీంట్లోకి కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే చాలు, కొంచెం ఘాటుగా బాగుంటుందన్నమాట. వాటర్ వేసుకున్నాం కదా కొంచెం, ఇంకా ఇది కుతకుత అంటుంటుంది కదా. ఇప్పుడు మనం ఈ కలిపి పెట్టుకున్న కార్ కార్న్ కార్న్ఫ్లోరు వాటరు ఇందులోకి వేసేసుకోవటమే. వేసుకొని చక్కగా కలపాలి, కొంచెం చిక్కబడుతుంది. ఇందులోకి మనకు కావలిస్తే కొంచెం కారము, ఉప్పు, అంటే మనకు సరిపడా ఉందా లేదా తెలియదు కదా, మనం చికెన్లో వేసిన కారమే తప్ప పైన లేదు కదా, కొంచెం వేసుకుంటే స్పైసీగా బాగుంటుంది. మొత్తం చికెన్ ముక్కలను వేసి కలపాలి. బాగా కలిపితే మంచిగా ఇంకిపోతుంది. దీన్ని ఇలా చక్కగా ఏంటంటే రెస్టారెంట్లో లాగా చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది. పైనుంచి కొంచెం పప్రికా కారం వేసింది మా అమ్మాయి, చాలా రుచిగా చేసింది. మరి రెస్టారెంట్లో కన్నా చాలా రుచిగా అయింది. Thank you.